హలో, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అరటి మొగ్గ బిర్యానీ చేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఇది అరటి పువ్వు. ఈ తొక్కలు ఉన్నాయి కదా, ఇవి ఇట్లా పీల్ ఆఫ్ అంటే ఇవన్నీ తీసేసామనుకో మనకి ఇట్లా లోపల మొగ్గ వస్తుంది. దీన్ని మనం కట్ చేసుకుందాం. కట్ చేసి మీకు చూపిస్తాం మొగ్గ ఎట్లా ఉంటుందో. చూడండి, ఇట్లా కట్ చేసుకోవాలి మనం. ఇట్లా కట్ చేసుకుంటే ఇలా డైరెక్ట్ వేసేసుకోవచ్చు, కానీ కొంచెం వగరు ఉంటుంది కదా, అందుకే మనం లోపల ఉన్న చిన్న చిన్న మొగ్గలు ఉంటాయిగా అవి తీసుకుందాము. ఇటు చూడండి, ఇట్లా మనం ఒలుచుకుంటే నీట్గా అలా ఒలుచుకుని ఇలా మజ్జిగ నీళ్ళల్లో వేసుకోవాలి. మజ్జిగ నీళ్ళల్లో వేసుకుంటే నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు బిర్యానీ ఎట్లా చేసుకోవాలో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం ఈ మొగ్గల్ని ఫ్రై చేసుకోవడానికి పెనంలో ఆయిల్ వేసుకున్నాము. ఇటు చూడండి, వీటికి ఇట్లా చిన్నగా నైఫ్ తీసుకుని ఇట్లా పెట్టుకుందాం మనం. ఎందుకంటే లోపల కూడా మంచిగా ఫ్రై అవ్వాలి కదా, ఫ్రై అవ్వడానికి ఇట్లా పెట్టుకుని మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఓకే, మనం ఫ్రై చేసుకోవాలి డీప్ ఫ్రై లాగా. ఇందులో మనం కొద్దిగా పసుపు వేసుకుందాం, కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి. అండ్ పసుపు మంచిది కదా. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి వేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకుందాం. ఇట్లా ఫ్రై అయ్యి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకుందాం. మనం ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము, ఎక్కువ అవసరం లేదు, కొంచెం. మళ్ళీ మనం గ్రేవీలో వేసుకుంటాం కదా, కొంచెం గరం మసాలా లైట్గా జస్ట్ అట్లా వేసుకుని దీన్ని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఒక 5 మినిట్స్ ఆగి ఆపే. ఎక్కువ ఇది మిక్స్ చేయొద్దు, ఎందుకంటే ఇది విడిపోతుంది, ముక్కలు ముక్కలుగా విడిపోతుంది. సో ఎక్కువ వేయొద్దు, ఎక్కువ మిక్స్ చేయొద్దు దీంట్లో, జస్ట్ అట్లా ఉంచండి. చూస్తున్నారు కదా, ఇట్లా ఫ్రై అయిపోయినాయి మంచిగా. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకుందాం మనం. పక్కకు పెట్టుకుని పెనం పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకుందాం. కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది మనకి, నెయ్యి కమ్మగా ఉంటుంది కదా వేసుకుంటే. ఎక్కువ వద్దు, జస్ట్ లైట్. ఇప్పుడు ఇందులో మనం ఆనియన్స్ ఇంకా మిర్చి కూడా వేసుకుందాం. ఇందులో మనం కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు ఇందులో మసాలాలు యాడ్ చేసుకుందాం మనం. ఫ్రై అయినాయి లైట్గా చూడండి. ఇప్పుడు ఇందులో మనం బిర్యానీకి కావాల్సిన స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. చూడండి,
హలో అంకుల్, నమస్తే అంకుల్, బాగున్నారా? ఇప్పుడే అంకుల్ మార్కెట్కి వెళ్ళి.
ఇందులో మనం స్పైసెస్ని యాడ్ చేసుకుందాము.
మీకు ఎక్కువ స్పైసీ కావాలి, ఘాటుగా కావాలి అంటే మీరు ఎక్కువ వేసుకోండి, మీ ఆప్షనల్ అది. ఇందులో మెయిన్ అసలు సాజీరా, ఇది అసలు స్కిప్ చేయొద్దు, వీలైతే వేయడానికి ట్రై చేయండి. కొంచెం జీడిపప్పులు వేస్తున్నా బాగుంటుంది కదా, అక్కడక్కడ మనకు తగులుతుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకుందాం. ఇందులోకి మనం గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాం. ఇది మిక్స్ చేసుకుని మూత పెట్టేసేయండి. ఒక్క 5 మినిట్స్ మగ్గితే బాగుంటుంది. మంచిగా ఫ్రై అయిపోయింది ఇది, చూడండి. ఇప్పుడు ఇందులో మనం పుదీనా వేసుకుందాం. పుదీనా బాగుంటుంది కదా, కమ్మగా అనిపిస్తుంది కాబట్టి. సో కొంచెం పుదీనా, ఇందులో ఒక 2 స్పూన్స్ ఆఫ్ పెరుగు యాడ్ చేసుకుందాం. పెరుగు వేసుకుంటే బిర్యానీలో బాగుంటుంది. ఇందులోకే మనం సాల్ట్ కూడా వేసేసుకుందాం. సాల్ట్ నేను 3 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నా కాబట్టి 3 స్పూన్స్ సాల్ట్. గ్లాస్కి ఒక స్పూన్ సరిపోతుంది. ఒకవేళ మీకు ఇంకా కావాలి అంటే మరి మీ ఇష్టం, వేసుకోవచ్చు. టేస్ట్కి తగినంత వేసుకోండి సాల్ట్. వేసి కలిపి ఒక 2 మినిట్స్ మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఇందులో మనం అరటి పువ్వుల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అరటి పువ్వులో మొగ్గల్ని వీటిని ఇందులో యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోండి బాగా కలిసేలాగా. ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇవేం ఫ్రై అవసరం లేదు మొగ్గలు. ఇప్పుడు ఇందులో మనం రైస్ వేసుకుందాం. రైస్ వేసుకుని ఇట్లా మిక్స్ చేసుకోండి. ఇందులో వాటర్ గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం మనం. ఇట్లా మొత్తం కలిపి ఒక 1 మినిట్ ఇట్లా ఉంచుకోండి, బాగుంటుంది. రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది మనకి. మొత్తం కలిసేలా కలుపుకొని ఒక 2 మినిట్స్ అట్లా ఉంచి ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసుకుందాం. ఫస్ట్ స్పీడ్ పెట్టుకోండి, ఫుల్ స్పీడ్ పెట్టుకోండి. ఒక పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకోండి. ఓకే, ఇప్పుడు చూద్దాం మనం ఎట్లా అయిందో అసలు రైస్. కుక్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక్కసారి రైస్ మొత్తం కలుపుకొని మూత పెట్టుకుందాం. ఒక్క 5 మినిట్స్ అయితే మనకి మంచిగా అరటి మొగ్గ బిర్యానీ రెడీ అయిపోతుంది.
చూద్దాం ఇప్పుడు ఒకసారి ఎట్లా అయ్యిందో లేదా అని. బా కుమకుమలాడే అరటి పువ్వు బిర్యానీ చూస్తున్నారు కదా, ఎంత బాగుందో కదా. స్పైసీ స్పైసీగా కమ్మ కమ్మగా చూడండి ఎంత బాగుందో అసలు, పొడి పొడిలాడుతూ. బా చూస్తే తినబుద్ధి అవుతుంది కదా. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే ఎట్లా వచ్చిందో నా కామెంట్లో చెప్పేసేయండి. Thank you.